విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. కుంభంలో సంచరిస్తున్న రవి పదహారవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కుంభంలో సంచరిస్తున్న శుక్రుడు రెండవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. గత రెండున్నర సంవత్సరాలుగా కుంభంలో సంచరిస్తున్న శని ఇరవై తొమ్మిదవ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని వృషభ రాశి వారికి మార్చి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కలిపి వృషభ రాశిలో ఉంటాయి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. గట్టిగా చెప్పాలంటే పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. ఏ పని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు విద్యపై శ్రద్ధ తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ పరీక్షా సమయాలలో శ్రమించి మంచి ఫలితాలను సాధిస్తారు. కోరుకున్న కోర్సులలో సీట్లు సాధిస్తారు. ఇక విద్య నిమిత్తం విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం కొంచెం అనుకూలత తక్కువగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి చివరి రెండు వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మాటను కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. ఎప్పటి నుంచో రావాల్సిన ప్రమోషన్లు, బోనస్లు వంటివి ఈ మాసం చేతికి అందుతాయి. కార్యాలయాల్లో పై అధికారుల నుండి చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు ఈ మాసం చాలా లాభదాయకంగా ఉంటుంది. రావు అనుకుని వదిలేసిన బాకీలు కూడా ఈ మాసం వసూలు అవుతాయి. వ్యాపారాభివృద్ధి కోసం ప్రయత్నాలు చేస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా అవసరం. సంతానానికి విద్య పట్ల ఆసక్తి పెరుగుతుంది. సంతానానికి సంబంధించిన అన్ని విధాల ఉన్నతి బాగుంటుంది. సంతానానికి వివాహం కుదరడం, ఉద్యోగం రావడం, విద్యలో రాణించడం వంటి శుభాలు ఉంటాయి. ఇల్లు, స్థలాలు వంటివి అమ్మకం ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. వాహనాలు, స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు.
చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ మాసమంతా అనుకూలంగానే ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృషభ రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.